Hello friends, welcome back to our channel. పోలీసులు అనగానే అందరికీ ఏదో ఒక భయం, కాకి చొక్కా చూడగానే ఏదో ఒక ఫీలింగ్ అయితే అది నాణానికి ఒకవైపు మాత్రమే. తోటి స్నేహితులు చక్కగా ఇదే 8 గంటల్లోనే చూసుకుంటే వాళ్ళు మాత్రం 24 గంటలు డ్యూటీ చేయాల్సిందే. విధి నిర్వహణలో అన్ని వర్గాలను సంతృప్తిపరచాల్సిందే. లంచాలను తీసుకుని ప్రజలను పీక్కు తినే పోలీసులే కాకుండా అప్పుడప్పుడు మంచి చేస్తూ సమాజానికి స్ఫూర్తినిచ్చే మంచి వాళ్ళు కూడా ఉన్నారని నిరూపించారు కొంతమంది పోలీసులు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. తమిళనాడులోని ఒక ప్రదేశంలో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన వాహనానికి ఉన్న అద్దం మొత్తం చిన్నగా పగిలిపోయి రోడ్డు మీద చల్లా చెదురుగా పడ్డాయి. యాక్సిడెంట్ కారణంగా చాలాసేపు రోడ్లో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఆ వాహనం అక్కడి నుంచి తీసిన తర్వాత రోడ్డుపై ఉన్న అద్దం ముక్కల్ని స్వయాన ఒక పోలీస్ కానిస్టేబుల్ చీపురు పట్టుకుని ఊడవడం ప్రస్తుతం అంతటా చర్చనీయాంశమైంది. చాలామంది ఈ పోలీస్ చేసిన పనికి ఫిదా అయి పొగిడేస్తూ కామెంట్లు పెడుతున్నారు. అలానే బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు తన ప్రాణాలను పణంగా పెట్టి పక్షి ప్రాణాలను కాపాడాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నెటిజన్లందరూ ట్రాఫిక్ పోలీసును ప్రశంసిస్తూ పోస్టులు షేర్ చేస్తున్నారు. వివరాల్లోకి వెళితే బెంగళూరులోని రాజాజీనగర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు చెందిన సురేష్ తన ప్రాణాలను పణంగా పెట్టి మొబైల్ టవర్పై ఇరుక్కుపోయిన పక్షిని రక్షించాడు. ఈ వీడియోను బెంగళూరులోని West Traffic Division Deputy Commissioner of Police ట్విట్టర్లో షేర్ చేయగా క్షణాల్లోనే వైరల్గా మారింది. సురేష్ను ప్రశంసిస్తూ లక్షలాది లైక్లు, కామెంట్లు వెల్లువెత్తాయి. ఇక హోంమంత్రి అరగ జ్ఞానేంద్ర కూడా ఇదే వీడియోను ట్విట్టర్లో షేర్ చేస్తూ మా ట్రాఫిక్ పోలీసులు కూడా రెస్క్యూ పనిలో పాల్గొంటున్నారు. టవర్లో ఇరుక్కుపోయిన పక్షిని ఓ ట్రాఫిక్ పోలీస్ సురేష్ ఎంతో శ్రద్ధతో రక్షించారు. అతని సమయస్ఫూర్తికి, కర్తవ్య భావానికి అభినందనలు అని ప్రశంసలు తెలిపారు. అలాగే మాజీ మంత్రి సురేష్ కుమార్ కూడా తన సోషల్ మీడియా ఖాతాల్లో ఈ వీడియోను షేర్ చేశారు. అలానే తాము అందరిలాంటి మనుషులమేనని, తమకు కూడా ఇతరుల పట్ల జాలి, దయ ఉంటాయని మధ్యప్రదేశ్ పోలీసులు నిరూపించారు. పోలీసులు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్లో ఈ ఘటన జరిగింది. వివరాల్లోకి వెళితే ఇండోర్కు చెందిన జై హాల్డే నిరుపేద కుటుంబంలో జన్మించాడు. కుటుంబ పోషణ కోసం అతడు జొమాటో ఫుడ్ డెలివరీ ఏజెంట్గా పనిచేస్తూ ఉన్నాడు. పేదరికం కారణంగా బైక్ కొనుక్కునే స్తోమత లేదు. దీంతో మండే ఎండలో చెమటలు కార్చుతూ సైకిల్ తొక్కుతూ ఫుడ్ డెలివరీ చేస్తూ ఉన్నాడు. దీంతో అతన్ని ఆపి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తన ఆర్థిక పరిస్థితి గురించి పోలీసులకు వివరించారు. అతనికి బైక్ కొనుక్కోవడానికి సాయం చేయాలని నిర్ణయించారు. విజయనగరం పోలీస్ స్టేషన్ సిబ్బంది వారందరూ కలిపి 32,000 కలెక్ట్ చేశారు. ఒక ఆటోమొబైల్ షోరూంలో డౌన్ పేమెంట్ మొదట రుణ వాయిదా చెల్లించి బైక్ కొనుగోలు చేసి అతనికి ఇచ్చారు. అలాగే ఒక దగ్గర పోలీస్ ఆఫీసర్ Painting చేస్తూ ఉన్నాడు. అందరూ Painter అనుకుని చులకనగా చూశారు. తర్వాత కానిస్టేబుల్స్ వచ్చి అతనికి సల్యూట్ కొట్టగానే గ్రామ ప్రజలంతా షాక్ తిన్నారు. చాలా చోట్ల ఫ్రెండ్లీ పోలీసులు కూడా ఉంటారు. వీరిని చూసినప్పుడే హ్యాట్స్ ఆఫ్ అనాలనిపిస్తుంది. చూశారు కదా, ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.